హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? కట్ మిర్చి బజ్జీ ఎప్పుడన్నా తిన్నారా? మన రెసిపీ అదేనండి ఈరోజు చూపించేది. మిర్చి బజ్జీ అంటేనే చాలా ఇష్టంగా తింటాము, నోరు ఊరుతుంది కదా. అదే బజ్జీని మిర్చి కింద వేసుకున్నాం అనుకోండి, సూపర్ ఉంటుంది. దాంట్లో ఉల్లిపాయ ఇలా వేసుకొని తింటుంటే ఆహా, లొట్టలు వేయాల్సిందే. ఇంకెందుకు మరి ఆలస్యం, వచ్చేసేయండి. కట్ మిర్చి బజ్జీని ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీకి మామూలు మిర్చితో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బజ్జీ మిరపకాయలు తెచ్చుకున్నాను, చూసారు కదా. ఇట్లా బజ్జీ మిరపకాయలు తీసుకొని కింద ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. మనం బజ్జీకి గంటలు పెట్టకుండా ఫ్రై చేసామనుకోండి, అక్కడక్కడ బజ్జీలు పేలుతాయి. కాబట్టి చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి రెడీ చేసుకుందాం, వచ్చేయండి మరి. నేను ఇక్కడ ఈ బజ్జీల పిండికి సరిపడినట్టుగా ఒక టూ కప్స్ వరకు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో కొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి, సాఫ్ట్గా లేకుండా. మనం చేసుకునే ఈ తీరు ఇంట్లో చేసుకుంటాం కదా, తినే సోడా వేయకుండా చాలా హెల్తీగా. ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ వరకు బియ్య పిండి, పావు స్పూన్ పసుపు, పావు స్పూను వామ్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి పిండి కలిపేసుకొని, బజ్జీల పిండి తెలుసు కదండి, పిండి అంతా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కాస్తంత పిండి మిశ్రమం అంతా కూడా వాటర్తో కలుపుకోవాలి. ఇంట్లో చేసుకున్న రెసిపీస్ హెల్తీగా చేసుకుంటామండి. బయట వాళ్ళు ఇంత ఓపికగా చేయరు కదా అమ్మేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే తినే సోడా వేసేస్తారు, అప్పుడు బజ్జీ అనేది లావుగా గుల్లగా వచ్చేస్తుంది. అలా వేయకుండా అదే టిప్స్తో మనం, నేను చెప్పే టిప్స్తో మీకు అదే ఫ్లేవరు అదే టేస్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పిండంతా కూడా వాటర్ వేసుకొని బాగా కొంచెం కొంచెంగా కలిపేసుకోవాలి. లాస్ట్లో పిండిలో బబుల్స్ ఏమీ లేకుండా కలిపేసుకున్నాక ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా కంటిన్యూస్గా స్పూన్తో గిలకొట్టుకోవాలి. ఎట్లా అంటే సర్కిల్గా లేదా ఆపోజిట్ డైరెక్షన్స్ చూడండి. ఇట్లా ఆపకుండా ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇలా ఇచ్చుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే పిండంతా కూడా ఊరి గొల్లొస్తుంది. ఇది వాళ్ళు తినే సోడా వేసేసి ఊరికి ఇట్లా ఇట్లా కలిపేసి వేసేస్తారు. కానీ మనం ఇంట్లో అదే టేస్ట్ అదే చక్కగా హెల్తీగా వేసుకోవచ్చు. తినే సోడా ఎక్కువ వేసుకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కదా, బజ్జీ ఎక్కువ తిన్నా కూడా ఎక్కువ హెల్త్కి ఏమీ అవ్వదు. ఇలా పిండి మునిగి వేలు మునిగేంతగా కలుపుకోవాలి. ఇంకో టిప్ ఏంటంటే ఇలా బజ్జీల పిండిని మనం గ్లాస్లో వేసుకున్నాం అనుకోండి, బజ్జీ అంతా కూడా అప్లై అవుతుంది. అప్పుడు మనం కట్ బజ్జీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ బజ్జీలను గ్లాస్లో ముంచేసుకొని పిండిలో వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకున్నామంటే బజ్జీలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. మామూలుగా సన్న మిరపకాయ అయినా సరే వేసుకోవచ్చు. దీంతో మనం కట్మిర్చి చేసుకుంటాం కాబట్టి కారం అనేది ఉండదు, చాలా బాగుంటుంది. దాంతో కూడా వేసుకోవచ్చు. ఇలా మిరపకాయలన్నీ కూడా మనం కడాయి తీసుకున్న కడాయికి సరిపడినట్టు చూసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రీగా వేగిందనుకోండి త్వరగా ఫ్రై అవుతాయి. మరి క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం చేసుకునేది మామూలు మిర్చి బజ్జీ ఒకటే కాదు కదా, దాన్ని మనం మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి కాస్త ఫిఫ్టీ పర్సెంట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
చూసారుగా, ఇలా లోపల మిర్చి అంతా కూడా ఫ్రై అవ్వాలి కదా, కాస్త గరిటెతో ఇట్లా ఆయిల్ అప్లై చేస్తూ ఉంటే త్వరగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్ నుంచి స్లో లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే లోపల ఎక్కడన్నా పచ్చి ఉన్నా కూడా బాయిల్ అయిపోతుంది. చూసారుగా, ఇట్లా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం బజ్జీలన్నీ కూడా వేసేసుకొని తీసుకుందాం. ఇలా బజ్జీలన్నీ తీసుకున్నాక కాస్త వేడి గోరువెచ్చగా తగ్గిన తర్వాత వేడి మీద ఉంటే బజ్జీ మెదరైపోతుందండి. కాస్త చల్లారిన తర్వాత ఇట్లా క్లాస్గా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మనం తీసుకున్న బజ్జీలన్నీ కూడా సైడ్స్ సన్నగా క్రాస్ చేసుకోవాలి. పిండి ఊడినా కూడా ఇబ్బంది ఏం లేదండి, అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చాలా టేస్టీ అండ్ సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకెందుకు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బజ్జీ అంటేనే మన నోరు ఊరుతుంది, ఇంకా దాంతో మనం ఇలా స్నాక్స్ చేసామంటే సూపర్ అంటే సూపర్. ఈ రెసిపీ మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీ కూడా మనకు బళ్ళ మీద దొరుకుతుంది. ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, ఈ పీసెస్ని మళ్ళీ అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా డీప్గా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలండి. అలా అయితేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఎంత బాగా ఫ్రై అయితే మీకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. బజ్జీ మీ క్రిప్సీగా ఫ్రై అవుతాయి. లోపల మిర్చి కూడా మనకి పిండి వదిలినా కూడా ఏం పర్వాలేదు. ఇన్ కేస్ మీ దగ్గర పిండి మిగిలితే ఈ బజ్జీకి కాస్త మిర్చికి అప్లై చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ కట్ మిర్చి కదా, మనం ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా బాగా ఫ్రై చేసుకునాలి. వేసిన వెంటనే కదపకుండా కాస్త నురుగు వేగిన తర్వాత తిప్పుకున్నాం అనుకోండి, టూ సైడ్స్ కూడా మొత్తం ఫ్రై అయిపోతాయి. చూసారా, కట్మిర్చి బజ్జీ అనేది మీలో ఎంతమందికి తెలిసి, రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. నేను ఇక్కడ కంటిన్యూస్గా స్నాక్స్ రెసిపీస్ చేస్తున్నానండి. ఒకసారి డైలీ ట్రై చేయండి. రోజు ఒకే టైప్ను ఒకటే స్నాక్స్ కాకుండా రోజుకొక ఐటెం ఇట్లా చేసి పెట్టండి. ముఖ్యంగా ఈ చిన్నపిల్లలు తిన్నా కూడా కారం అనేది అస్సలు ఉండదు. ప్రతి ఒక్కరూ తినొచ్చు, ఏజ్తో సంబంధం లేకుండా బాగా ఇష్టపడతారు అందరూ కూడా, ఫిదా అయిపోతారు. మరి ఇలా రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ రెసిపీ అనేది ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా కట్ చేసుకున్న మిర్చి బజ్జీ పీసెస్ అన్నీ కూడా వేసేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి వన్ వీక్ వరకు ఉంటాయండి పాడవకుండా. మనం డీప్గా ఫ్రై చేస్తాం కాబట్టి వన్ వీక్లో మనం ఎప్పుడైనా సరే తినేసేయచ్చు. బజ్జీ అనుకోండి వెంటనే ఆ రోజుకి తినేసేయాలి కదా, ఉండదు కదా. రెసిపీ అయితే మాత్రం ఖచ్చితంగా వన్ వీక్ వరకు ఉంటుంది. చూసారు కదా, ఇట్లా బజ్జీలన్నీ వేసుకుని పక్కన తీసుకున్నాక కాస్త వేపిన పల్లీలు, ఉల్లిపాయ చిన్నది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాస్త ఉప్పు, కారం, చాట్ మసాలా ఒక్క పావు స్పూన్ జస్ట్ అట్లా వేసుకొని కొంచెం కొత్తిమీర, కాస్తంత లెమన్ నిమ్మరసం కూడా ఒక స్పూన్ పిండేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్మిర్చి అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకొని పైన ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పల్లీలు, నిమ్మరసం పిండి అవి వేసుకొని ఒక పీసు ఉల్లిపాయ తగులుతూ తింటూ ఉంటే భలే ఉంటుందిలేండి. మీరు కూడా ట్రై చేయండి. మరి చెప్తుంటేనే నోరూరుతుంది, తింటే అసలు ఇంక వదిలిపెట్టరు. మీరు ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ వాళ్ళు ఏమన్నారో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు.
కొత్తగా చూస్తున్నారా? Please subscribe my channel. Thank you for watching. Thank you for your support. Subscribe చేసుకుంటే నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్ కింద వస్తాయి. Thank you.